హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు బిల్లులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జూలై నెల అవసరాలను దృష్టిలో ఉంచుకుని జూన్ 11న ప్రభుత్వం రుణ ప్రయత్నాలను విరమించుకుందండి. వచ్చే వారం రుణ సమీకరణ చేసి ఆ నిధులని జీతాలు, సామాజిక పెన్షన్ల కోసం ఉద్యోగ పెన్షన్లకు వినియోగించే ప్రణాళికనైతే ఉంచుతున్నట్లయితే సమాచారం. ముఖ్యంగా 10 రోజులు రాబడులు, కొంత రుణం, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్లో కలిపి జూలై 1 నాటి అవసరాలకు తీరేలా ఏర్పాట్లయితే చేస్తున్నారన్నట్టు సమాచారం. ఉద్యోగులకి జూలై 1న జీతాలు ఇచ్చేందుకు ప్రయత్నాలు అయితే ఇప్పటి నుంచే జరుగుతున్నాయండి. ముఖ్యంగా ప్రభుత్వం అయితే 1వ తేదీనే ఉద్యోగ పెన్షన్లకు జీతాలు, పెన్షన్లు జమ చేస్తామని హామీ అయితే ఇచ్చింది. ఇవన్నీ కలిపి జూలై నెలకి 4,408.31 కోట్లు అయితే అవసరమవుతాయండి. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులకు సైతం 1వ తేదీన అయితే జీతాలు అందుతాయన్న ఆశతో అయితే ఎదురు చూస్తున్నారు. ఇక పెన్షన్దారులది కూడా ఇదే ఆకాంక్ష. మొత్తానికైతే ఆనాటికి అన్నీ కలిపి 10,000 కోట్లు అవసరమవుతాయని చెప్పి అందుకు తగ్గట్టుగానే జూన్లో ప్రస్తుతం ఆర్థిక నిర్వహణ సాగుతోంది కాబట్టి బిల్లుల చెల్లింపులకి అధికారిక ఆర్థిక శాఖ ప్రత్యేకంగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈసారి ఉద్యోగ పెన్షనర్లకి చెల్లింపులు అయితే జరగబోతున్నాయండి. 1వ తారీఖునే జీతాలు, పెన్షన్లు అకౌంట్లు అయితే జమ కానున్నాయి. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చేసింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.